శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుదురు అనే విషయాన్ని యెషయా భక్తుడు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ వారు పక్షిరాజు వలె పైకి రెక్కలు చాపి పైకి ఎగురుదురు. పక్షిరాజు ఆకాశంలో ఎత్తను ఎత్తైనటువంటి స్థలములో అది ఎగురుతూ ఉంది, కానీ దాని దివ్య దృష్టి మాత్రం భూమిపైనే ఉంటుంది. కాబట్టి ఈ లోకములో మనం కూడా ఆత్మీయ జీవితంలో ఎత్తైనటువంటి ఎత్తైనటువంటి ఆశ కలిగి, అనగా ఆత్మీయ జీవితంలో పైకి ఎగురుచు క్రీస్తును మహిమపరిచేవారుగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలి. ఇక్కడ పైకి ఎగరడం అని అంటే we have to grow in spiritual life. మన ఆత్మీయ జీవితంలో మనం అభివృద్ధి చెందాలి, దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా శక్తిహీనులమే, ఈ లోక జీవన ప్రయాణంలో బలహీనమే, బలవంతులమేమీ కాదు. కానీ బలహీనులను బలపరిచేవాడు, శక్తివంతులను శక్తిహీనులను శక్తిమంతులుగా చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అలయక పరిగెత్తుదురు. జీవన యాత్ర ప్రయాణంలో కుటుంబాలను మోస్తున్న యజమానులు అలసిపోతూ ఉంటారు. కాబట్టి అలసిపోయిన వారికి ఆయన బలమిచ్చి, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చి ముందుకు నడిపించే దేవుడు అయినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆత్మీయ జీవితంలో బలము పొందుకొని విశ్వాస జీవన ప్రయాణంలో ముందుకు సాగుతూ కుటుంబాలను పోషించుకుంటూ సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చేవారికి ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడే ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తుంది, వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడేయండి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.